సో వెనకాల ఒక ఐటమ్ చూడొచ్చు మనం, అన్నా చెల్లి మళ్ళీ లొల్లి. అదేదో తనికెళ్ళ భరణి సామెత చెప్పినట్టుగానే ఉంది కదా, మళ్ళీ మళ్ళీ అని. సో అట్లే ఉంది, అన్నా చెల్లెలు మళ్ళీ లొల్లి. సో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంలో తలోదారి బీఆర్ఎస్ పార్టీ అక్క పాప కార్యకర్తలు పేడి బ్యాచ్ అంతా మొత్తుకుంటారు కదా, ముందుగాల మీ బిడ్డ, మీ అక్క, ఆ మీ జాతిపిత బాబు యొక్క డాటర్ ఆఫ్ ఫైటర్ ఉంది కదా, ఆ డాటర్ ముందుగా ఎప్పుడు ఆమెను చక్కగా ఫస్ట్ మీరు చేయిలో పట్టుకోరు. సో ఏమైతుంది, కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ప్రకారం బీసీ రిజర్వేషన్లకు పోతుందని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం ఉందని ఇచ్చిందని నమ్మి సక్సెస్ఫుల్ గా కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తుందనే నమ్మకంతో కవితక్క ఇది తెలంగాణ జాగృతి విజయం అని చెప్పేసి సంబరాలు కూడా చేసుకుంది. రంగులు రుద్దుకొని ఆమె సంబరాలు చేయబట్టే ఇది కాంగ్రెస్ పార్టీ దోకా ఇస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఏమో నిరసనలకు తయారు కాబట్టి ఇక ఆమె బీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడూ లేదు, ఆమె పార్టీకి సంబంధం లేదని కేటీఆర్ అంటాడు, నేను ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పేసి కవిత అంటది. ఏ అన్న అన్నా చెల్లెల పంచాయతీ కొడతలేదు మీ దుకాణం, ఇక స్థానిక సంస్థల్లో మీరు కొట్లాడేది ఏముంది, మీరు చేసేది ఏముంది. సో బీఆర్ఎస్ పార్టీ కుక్కలు చింపిన విస్తరయిందని మొదటి నుంచి మనం చెప్తా ఉంటే చాలా మంది బాధపడ్డారు అట్లాంటి వాళ్ళు, కానీ వాస్తవానికి అదే జరిగింది. ఇప్పటికే నాయకత్వం విషయంలో కోల్డ్ వార్ జరుగుతుంది, మీ అందరూ తెలిసిందే. కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయన్న కవిత సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్. ఇప్పుడు బీసీ అంశంలో రెండు మాటలు, బీసీ బిల్లుపై పార్టీలో గందరగోళ పరిస్థితి. సో మనకు అందరూ తెలిసింది, భారత జాగృతి ఆఫీసులేమో సంబరాలు రంగులు రుద్దుకొని ఇది ఆ భారత జాగృతి చేసేసిందా, తెలంగాణ జాగృతి భారత జాగృతి అన్నదా అయిపోయింది. సో తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి ఎట్లయిందో ఆ మన తెలంగాణ జాగృతి భారత జాగృతి అయిపోయింది. అక్క జాతీయ స్థాయిలో ఎలగబెడుతుంది కదా. సో ఆ సో మొత్తానికి భారత జాగృతి ఆఫీసులో సంబరాలు కనీసం వీళ్ళు గుర్తించారు, భారత జాగృతి అని రాసిరు. కవితక్క సంబరాలు చేసుకుంటారు రంగులు రుద్దుకొని. ఇప్పుడు ఒక బిల్లుకు సంబంధించి నువ్వు సంబరాలు చేసుకుంటావు, ఎప్పుడు చేసుకుంటావు? అది సక్సెస్ఫుల్ అయ్యింది అన్నప్పుడే సంబరాలు చేసుకుంటావు. సో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్ గా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తారని నమ్మకంతో కదా కవితక్క సంబరాలు చేస్తుంది. మరి వీళ్ళెందుకట ఇగో ఆందోళనకు సిద్ధమైన బీఆర్ఎస్ పార్టీ అయిపోయా. ఇప్పుడు కవితక్కనన్నా ఆలోచించాలి, ఈ దరిద్రులు మా అన్నగాడు ఆ దయ్యాలు వీళ్ళంతా కలిసి నన్ను దూరం చేస్తున్నారు, ఆ పార్టీకి మా నాయనకు నన్ను దూరం చేస్తున్నారు, నాకు రావాల్సిన బంగారం నాకు రావాల్సిన ఆస్తులు నాకు వచ్చేటట్లేవు అని కవితక్కనన్నా డిసైడ్ కావాలి. లేకపోతే ఈయనన్నా వయబ్బు మా చెల్లె శ్రీకాండి ఉన్నాయని ఎత్తుకపోయేటట్టుంది, అది మా పార్టీకి సంబంధం లేదని ఇక ఈయన డిసైడ్ అయిపోయి బయటకు వచ్చి బహిరంగ ప్రకటన చేయాలి. అనవసరంగా బీసీ బిడ్డలు మిగతా బీఆర్ఎస్ లో ఉన్న కార్యకర్తలు స్ప్లిట్ అయిపోయి అనవసరంగా బదనాం కాకురి, ఇబ్బంది పడకురి. అది నాలుగు రోజులు ముచ్చట ఉంటుంది, మళ్ళీ ఎన్నడో అన్నాడు. వాళ్ళు ఇప్పుడు కేసీఆర్ ఆస్తులు అయితే మీరు పంచుకోరు కదరా బిడ్డ, ఆ అన్నా చెల్లెలే పంచుకుంటారు ఎన్ని రోజులున్నా. ఆ నువ్వు ఎంత అల్లుడు అయినా నువ్వు కూడా పంచుకో, ఎంత పెద్ద సిపాయి అయినా. సో ఆ విషయాన్ని గుర్తెరిగి అనవసరంగా మీరు ఇటు పోయి వీళ్ళని తిట్టకూరి, ఇటు వచ్చి ఆమెను తిట్టకూరి.
వాళ్ళందరూ ఒక్క దగ్గర కలిసినాడు లోపల పైన భోజనం చేస్తా ఉంటారు. మీరు ముఖం అటు ఒకడు ముఖం ఎటు ఒకడు ముఖం ఎటు ఆటేసుకుని కూర్చోవాలి. మధ్యలో పెద్ద మనిషితనానికి పోతే ఏదో అవుతుంది అంటారు చూడు, సేమ్ గట్లనే అవుతుంది. అదొక కుటుంబం పంచాయతీ, అదొక చిల్లర పంచాయతీ, చిల్లర కోసం అవుతున్నటువంటి పంచాయతీ. సో ఆందోళనకు సిద్ధమైన బీఆర్ఎస్ పార్టీ అంటే చెల్లిని చెల్లి సంతోషం అంటుంటే అన్నే అన్న విచారం అని చెప్పేసి అయితే మన ఇక్కడ పెద్ద ఆర్టికల్ జరుగుతుంది. బాగా రాసిన వీళ్ళు. కేటీఆర్ వర్సెస్ కవిత పార్టీ ఒకటే, దారులు మాత్రం వేరు. ఆ వేరే లెవెల్ సినిమాటిక్ పోస్టర్ అయితే వేసారు మొత్తానికి. అన్న చెల్లి మళ్ళీ లొల్లి. సో మన తనికెళ్ళ భరణి చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ అనేది ఒకటి ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ కాదు వీళ్ళు ఎన్ని రోజులు అవుతుందో మొత్తానికి వీళ్ళ పార్టీలో ఖచ్చితంగా ఏదో జరుగుతోంది. ఏదో ఒక పార్టీ వీళ్ళ పార్టీలో చిచ్చు పెట్టేసింది, అయిపోయింది. ఈ బీఆర్ఎస్ పార్టీని ఇట్లా అయిపోయింది, వేరు వేరు చేశారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలతోటి ఆధిపత్య పోరుతోటి అట్లా అయితే, ఇటు భారతీయ జనతా పార్టీలో అధ్యక్ష పద నియామకం మీద అసంతృప్తులు వ్యక్తం చేయడం, రాజీనామాల దాకా పోవడం, రాజాసింగ్ రాజీనామాను ఆమోదం కూడా తెలపడం, సో దాంట్లో కూడా ఆధిపత్య జోరు పోరు జరగడం. ఇప్పుడు ఇంకా రాష్ట్ర అధ్యక్షుడు ఇంకా సెటిల్ డౌన్ కాలేదు, పార్టీని ఎక్కుతాడు, మీకు ఇప్పుడే తీసుకొచ్చి అందరు కలుపుకపోయే పరిస్థితి ఇప్పుడే ఉండదు. కాబట్టి అటు బీజేపీ డిస్టర్బెన్స్ లో ఉంది, బీఆర్ఎస్ అస్తవ్యస్తంగా ఉంది. గుడ్డిలో మేల అన్నట్టు ఒకప్పటి కాంగ్రెస్ లాగా ఇప్పుడు మిగతా పార్టీలు మారితే కాంగ్రెస్ అయితే గాడిన పడ్డట్టు వాళ్ళకి సానుకూల వాతావరణం కనబడుతుంది. స్థానిక సంస్థలకి ఇప్పుడే పోతే కాంగ్రెస్కి ఏమైనా హెడ్జ్ ఉంటుంది, ఏమైనా అవకాశం ఉంటుంది. మళ్ళీ కొన్ని రోజులు జరిగితే రాష్ట్రంలో సమీకరణాలు పరిస్థితులు ఎట్లా మారే అవకాశం అయితే ఉంది. రాజకీయాలలో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేం. సో ఈ ఈ నెల రెండు నెలల కాలం అయితే జరంత సానుకూల వాతావరణం కాంగ్రెస్ కు వీస్తున్నట్టయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ కారు మసకబారిపోయింది, పింక్ కలర్ తీసేసారు మొత్తానికి. అన్నా చెల్లె మళ్ళీ లొల్లి సంగతికి ఇది.